వికారాబాద్ జిల్లాలో దొంగనోట్ల ముఠా అరెస్ట్. ₹7,95,000 స్వాధీనం చేసుకున్నట్లు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి. దొంగనోట్ల ముఠాను అరెస్టు చేసి వారి వద్ద ₹7,95,000, నకిలీవి 500 నోట్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలిపారు. శనివారం ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు వచ్చిన సమాచారం మేరకు తాండూరు పట్టణం అయ్యప్ప కాలనీకి చెందిన చంద్రప్ప వద్ద తనిఖీలు చేయగా ఆయన వద్ద 45,000 రూపాయలు, నకిలీవి 500 నోట్లు లభ్యమయ్యాయని ఆయన విచారించగా మరో ముగ్గురు జగదీష్, వెంకటరమణ, శివకుమార్లు ఈ ముఠాలో ఉన్నారని తెలపడంతో హైదరాబాద్లో ఓ అపార్ట్మెంట్లో నివాసముంటున్న వారిని పట్టుకోగా వారి వద్ద ₹7,50,000, సిపియు, ప్రింటర్, పేపర్లు, మానిటర్, రిబ్బన్, 5 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. హైదరాబాద్లో పట్టుకున్న నిందితులపై గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర ఉందని, డబ్బులు ఎక్కడెక్కడ బయట మార్కెట్లోకి పంపించారని విచారణలో తెలుసుకుంటున్నామని తెలిపారు. దొంగ నోట్ల ముఠాను పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించిన డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, సిఐ సంతోష్ కుమార్, ఎస్ఐలు రాములు, పోలీస్ సిబ్బందిని అభినందించి రివార్డులు అందజేశారు.
నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్, అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్లకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit 500 rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం జరిగింది. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్. ఇతను ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక 92 lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది. అదే సమయంలో ఈ A3గా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్. ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతన్ని పరిచయం అవ్వడం జరిగింది. ఈ A3 వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. ఈ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జగద్గిరిగుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి. Counterfeit currency notes already అతను అక్యూజ్డ్గా ఇంప్రిజన్మెంట్ కూడా జైల్లో ఉన్నారు కొన్ని రోజులు, కొన్ని కేసెస్లో రిజిస్టర్ చేయడం జరిగింది. బట్ దీని తర్వాత కూడా ఇతను ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్సే కంటిన్యూ చేస్తున్నాడు. Because ఇది ఈజీ మనీకి అలవాటు పడ్డము అండ్ ఈజీగా ప్రజలను మోసం చేయొచ్చనే ఉద్దేశంతో ఈ కౌంటర్ ఫీట్కే అలవాటు పడుతుంది. దీంతో బేసికల్గా Tandur DSP Balakrishna Reddy and Tandur inspector Santosh Kumar and Sriramulu SI గారు అండ్ మిగతా కానిస్టేబుల్స్ అందరూ కూడా అంజద్ అండ్ శివకుమార్, సాయప్ప, షబీర్ అండ్ ప్రభులింగం వీళ్ళందరూ కూడా చాలా బాగా ఈ కేసును ఛేదించడము అండ్ వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడము, అక్కడి నుంచి ఈ కంప్యూటర్స్, ప్రింటర్స్ ఏదైతే ఈ ఫేక్ నోట్ కరెన్సీకి తయారు చేయడానికి వాడతారో అవన్నీ కూడా సీజ్ చేయడంలో చాలా బాగా వాళ్ళు ఈ వర్కౌట్ చేసి అండ్ వీటిని ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా సంపాదించి ఈ వర్కౌట్ చేయడం చాలా బాగా చేశారు. అండ్ ఈ నలుగురు అరెస్ట్లో కూడా DSP supervision and additional SP Ravinder Reddy గారు కూడా దీన్ని సూపర్వైజ్ చేయడం జరిగింది.
సార్ ఇప్పటివరకు
సో ఇవి వాళ్ళు బేసికల్గా తాండూరులో మనకు ఇవి దొరకడం జరిగింది. తాండూరులో వాళ్ళు కిరాణా షాప్స్కి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదన్నా ఈ చికెన్ షాప్స్కు వచ్చినప్పుడు కానీ ఇట్లా వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీళ్ళని మనం అది ఇప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇవి ఎటువంటి వాళ్ళకు టార్గెట్ చేస్తారు, పబ్లిక్ను వీళ్ళు ఎట్లా టార్గెట్ చేస్తారు అనేది మనం ఇంట్రాగేషన్లో ఫర్దర్ వీళ్ళ దగ్గర నుంచి సమాచారం రావడం జరుగుతుంది.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.